నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
స్థానిక ఎన్నికల్లో పోటీ పడాలి అంటే మిత్రపక్షమైన తెలుగుదేశాన్ని డిమాండ్ చేసే స్థాయికి జనసేన పార్టీ బలపడాలని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. సీట్లు అడుక్కోకూడదని, లెక్కలతో సహా ఈ పంచాయతీ, ఈ మండలం మాకు కావాలని చెప్పగలిగే స్థాయిలో బలపడాలన్నారు. నర్సీపట్నంలో జనసేన సీనియర్ నాయకుడు అప్పన దొరబాబు ఆధ్వర్యంలో ఏర్పాటైన జనసేన పార్టీ నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఇప్పటి వరకు నర్సీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయి ఎవరికి వారే తమదైన స్థాయిలో రాజకీయ కార్యకలాపాలు కొనసాగించారు. ఈ కార్యాలయం ప్రారంభం సందర్భంగా రెండు వర్గాల నాయకులు ఒకే వేదికపైకి వచ్చారు. ఈ విషయంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ పార్టీ బలపడాలి అంటే కొత్త వారిని ఆహ్వానించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో Yelamanchili M L A Sundarapu Vijay Kumar, Chodavaram Janasena party incharge P V S N Raju, Narsipatnam నియోజకవర్గ జనసేన నాయకులు రాజాన వీర సూర్యచంద్ర, అద్దేపల్లి గణేష్, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్ అద్దేపల్లి సౌజన్య, ఊడి చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
చాలా చాలా రోజుల నుంచి మీరు ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం చేయాలన్న తపనతో కసిగా మీరు నాకు చెప్పిన దానికన్నా ఇంకా బాగా ఎక్కువగా చేసినందుకు మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. రాజకీయాల్లో మనం ఎంత బలంగా ఉన్నా బయట కనిపించేదే కౌంట్ అవుతుంది. మనం బలంగా ఉండొచ్చు, కానీ అది బయటికి మనం ఎంత బలంగా ఉన్నామో పేపర్లో కానీ టీవీల్లో కానీ ఈ దారిని వెళ్ళే వాళ్ళు కానీ చూసి పది రోజుల పాటు మాట్లాడుకునే విధంగా కార్యక్రమాలు అవుతూ ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. దానికి తగ్గట్టుగా ఆర్గనైజ్ చేసిన అందరినీ అభినందిస్తూ, మరి నా ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక వ్యక్తి కాదు, అదొక శక్తి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తే ఏం జరుగుతుంది? ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత అప్పటి ప్రభుత్వానికి తెలిసి వచ్చేసరికి వాళ్ళ చేతులు కాలిపోయాయి. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషాలు చేస్తూ ఆయన తగ్గించి మాట్లాడినప్పుడల్లా ఆయన బలపడుతూ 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 పెరిగాడు. పెరగటమే కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరనివ్వను, చంద్రబాబు నాయుడు గారు.
జనసేన పార్టీ అంటే ఇదేదో నార్మల్ రాజకీయ పార్టీ పెట్టినట్టయితే మాత్రం కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. మన పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో మాట్లా ఉంటారు, ఆయన కూడా మామూలు మనిషి కాదు. ఇప్పుడు చాలా మంది చాలా మాట్లాడతారు. హరిహర వీరమల్లు దగ్గర చాలా మంది మాట్లాడారు, నేనైతే ఇప్పటి వరకు మాట్లాడలే హరిహర వీరమల్లు దగ్గర. అయితే ఒక లాజిక్ అయితే చెప్తా పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన సినిమాలు హిట్ అయితే అందరికీ మంచిది, అపోజిషన్ వాళ్ళకి. అందరూ ఏమనుకుంటారంటే ఆయన సినిమా ఫ్లాప్ అయిపోతే మంచిది అనుకుంటారు. వద్దు, ఆయన సినిమా ఫ్లాప్ అవ్వకూడదు. ఆయన ఓడిపోతే, ఆయన గెలిస్తేనే మంచిది, ఓడిపోతే ఓడిపోతే మంచిది కాదు. ఆయన ట్రాక్ రికార్డ్ చూడండి. ఆయన సినిమా ఫ్లాప్ అయితే ఆయన ఎలా లెగిస్తాడంటే విష్ణుమూర్తి దగ్గర ఉన్న ఉంటది కదా, శివుడి దగ్గర విష్ణుమూర్తి దగ్గర అలా అలా లెగిస్తాడు, విశ్వమంతా ఆయన అన్నట్టు. పిచ్చిన కొడుకులకి తెలియక హరిహర వీరమల్లు ఫ్లాప్ ఫ్లాప్ అయితే ఆయన పెరుగుతాడు. ఆయన అందరూ హిట్ అయితే పెరుగుతారు, ఫ్లాప్ అయితే ఆయన పెరుగుతారు. రెండు వేల పంతొమ్మిది.
చాలా ముఖ్యమైన నియోజకవర్గం ఈ జిల్లాలో. మరి ఈ రోజు జనసేన పార్టీ అంత బలోపేతంగా ఉన్నప్పుడు భవిష్యత్తులో మీ అందరూ కలిసి పనిచేయాలని, ముఖ్యంగా మహిళల్ని వారికి సంబంధించిన అభివృద్ధిని, సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో నాయకులు తీసుకోవాలి, యువకులకి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆ క్రమంలో జనసేన పార్టీ నాయకత్వం పనిచేసి భవిష్యత్తులో స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్లు గాను, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నర్సీపట్నం అనేది చోడవరంలో నేను సెటిల్ అయిపోయినా ఇదే నర్సీపట్నంలో చదువుకుని ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న మనిషిని.
సమయభావం వల్ల తక్కువ టైం ఉంది, నాలుగు విషయాలు చెప్పి ముగిస్తాను. నేను ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు నుంచి కూడా చిరంజీవి గారు రాజకీయాలు రంగప్రవేశం చేయాలనేసి ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. మెగా ఫ్యామిలీతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ప్రయాణించడం అనేది జరిగింది. మన నియోజకవర్గంలో యువత మన పార్టీలో నిశ్చయతంతో ఎక్కువగా ఉండడం అనేది నేను గమనించాను. పార్టీ అనేది బలోపేతం అవడానికి నా వంతు సహకారంగా నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో, పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది.
యువత అనేది రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాజకీయాల ప్రక్షాళన అనేది జరుగుతుంది. లేకపోతే అసమర్థులు రాజకీయాల్లో ఉండి రాజ్యం ఆడడం అనేది జరుగుతుంది. మనకి ఎప్పుడు కూడా రాజకీయాలు ప్రక్షాళన జరగాలి, రాజకీయాలు మారాలి అనే తప్ప రాజకీయాల్లోకి వచ్చి మీరు మంచి చేస్తారనేది తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే రాజకీయాలు అంటే బుర్రని చాలా మంది అభిప్రాయం ఉంది. అది పోగొట్టి నీతి నిజాయితీ కలిగినటువంటి మన దేశంలోనే ఏకైక నాయకుడు అన్ని సర్వేల్లో కూడా మన పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపిస్తుంది. ఈ రోజు మొన్న ఒక మ- ఈ మధ్య ఒక సర్వేలో మన దేశంలో నీతివంతమైన నాయకుల్లో మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, రెండో స్థానంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అది మన నాయకుడి యొక్క గొప్పతనం. అటువంటి పార్టీలో మనం అందరూ ఉన్నందుకు మనం గర్వపడాలి. అటువంటి నాయకత్వంలో మనం ప్రయా- ప్రయాణం చేసే అవకాశం కల్పించినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వారికి మనం నిజమైన విజయం ఇస్తామన్న సంగతి ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఏకజట్టుగా చేద్దాం. జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన. రమేష్ బాబు గారి నాయకత్వం, సుందరపు విజయ్ కుమార్ గారి నాయకత్వం, జై జనసేన.
Thank you sir.